ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తులారాశి వారి యొక్క గోచార ఫలాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ఈ మాసంలో తులారాశి వారికి పంచమ స్థానం అయిన కుంభరాశిలో రాహు సంచారం, ఆరో స్థానం అయిన మేరాశిలో శని, సప్తమ స్థానంలో అయిన మేషరాశిలో శుక్రుడు, అష్టమ స్థానం అయిన వృషభ రాశిలో రవిబుధులు సంచారము, భాగ్యస్థానంలో అనగా మిథునరాశిలో గురువు, దశమ స్థానంలో కుజుడు, కర్కాటకంలో లాభస్థానంలో కేతు సంచరిస్తున్నారు. అయితే 6 జూన్ తర్వాత ఈ 10 జూన్ తర్వాత ఈ కుజుడు సింహరాశిలోకి వస్తాడు. కుజకేతువుల సంయోగము పిశాచ యోగం కింద ఉంటుంది. దీనివల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం, అది బాధక తులారాశి వారికి బాధక స్థానం కూడా అవుతుంది. కాబట్టి కుజ కేతువులకు శాంతులు చేసుకోవడం, కుజ కేతువులకు సంబంధించిన స్తోత్రాలు జపం చేసుకోవడం, ప్రతిరోజు కొబ్బరి నూనెతో దీపారాధన చేయడము, సుబ్రహ్మణ్య అష్టకం చదువుకోవడం చాలా ముఖ్యము ఈ తులారాశి వారు ఈ సమయంలో. తర్వాత ఇక పోతే వృత్తి వ్యాపారులకు అన్ని రకాల వారికి బాగానే ఉంటుందని చెప్పవచ్చు ఈ సంవత్సరం, ఈ నెలలో. ఎందుకంటే భాగ్యంలో గురువు సంచారం, ఆరింట్లో శని సహకారము చాలా బాగుంటుంది. ఆర్థిక సమస్యలు అంతగా బాధించవు. అనారోగ్య సమస్యల్లో కూడా ఇబ్బందులు తగ్గుతాయి. స్నేహితుల సహాయ సహకారాలు లభిస్తాయి. సంతానం వల్ల కొంత సౌఖ్యం ఉన్నా కూడా ఇబ్బందులు ఉంటాయి, కొన్ని వ్యతిరేకతలు. స్త్రీ సౌఖ్యం అంటే కుటుంబ సౌఖ్యం ఉంటుంది. భార్యాభర్తల మధ్య ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఏమైనా కొత్త వస్తువు ప్రాప్తి, విలువైన వస్తువులు కొంటారు. అందరిలోనూ మీదే పైచేయనగా మీ మాటకు విలువ ఉంటుంది. మన వ్యవహార శైలితో అవతల వాళ్ళని అట్రాక్ట్ చేసుకోగలుగుతారు. పెద్దవారిని అధికారులను యొక్క గౌరవాన్ని పొందుతారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్తో కూడిన బదిలీలు తప్పకుండా ఉంటాయి. గృహ మార్పులు ఉంటాయి. స్థాన మార్పులు, జీవన సౌఖ్యం. ప్రమోషన్లు రావడం వల్ల వేరే ఊర్లకు ట్రాన్స్ఫర్ కావడం లాంటి సమస్యలు ఉండవచ్చు. కొంత గృహాలు కన్స్ట్రక్షన్ చేయడం వల్ల లేదా ఈ అద్దె ఇళ్లలో ఉండేవాళ్ళు ఇల్లు మార్పులు జరిగే అవకాశాలు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. తీర్థయాత్రలు ఎక్కువగా చేస్తారు. భాగ్యంలో గురువు తీర్థయాత్రలు చేయడము, ధర్మకార్యాలు ఖర్చు పెట్టడము, మఠాలు వాటికి డొనేషన్లు ఇవ్వడం లాంటి వాటి మీద కూడా ఖర్చు పెట్టిస్తారు. చాలా వరకు చేయాలనుకున్న పనులన్నీ కూడా ఈ నెలలో ప్రారంభం చేస్తారు. సంతాన సమస్యలు తరచుగా ఉంటూ ఉంటాయి. విదేశాలకు వెళ్ళాలనే అవకాశం, ఆలోచన మీ సంతానానికి ఉంటుంది. దానిపై మీ చర్చలు చేస్తుంటారు. తండ్రి తరపు బంధువులతో తగు జాగ్రత్తగా ఉండడం చాలా అవసరము. ఎంతకాలంగానో పరిష్కారం కాని సమస్యలన్నీ కూడా అనుకూలిస్తాయి, పరిష్కారం అవుతాయి, మానసిక సంతోషానికి కారణమవుతాయి. అవి అనారోగ్య సమస్యలతో బాధపడే వారికి అవకాశం ఉంది, అయినా ఆరోగ్యం కుంటుపడుతుంది. శివాలయంలో అభిషేకం చేయించుకోండి, లేదా మృత్యుంజయ మహామంత్రం ప్రతిరోజు జపం చేసుకోవడం వల్ల ఇబ్బందులు తగ్గుతాయి. ఓం నమః శివాయ అష్టాక్షరి మంత్రాన్ని ప్రతిరోజు 105 సార్లు జపం చేసుకోండి. ఇతరుల విషయాల్లో మాత్రం తలదూర్చకండి. మీ పనులేవో మీరు చూసుకోండి. అనవసర విషయాల్లో ఏళ్ళొచ్చి మీరు అపాదులు పాల్గొనడం, చెడ్డపేట తెచ్చుకునే పరిస్థితులు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ ప్రతిరోజు ఇంట్లో కానీ, వ్యాపార స్థలంలో కానీ, పూజ గదిలో కానీ ధూపం వేస్తుండేది తప్పకుండా. మీ వాక్చాతుర్యంతో వ్యాపార ప్రదేశాల్లో ఆదాయాన్ని పెంచుకుంటారు. నూతన వ్యాపారాలు ప్రారంభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. కుటుంబంలో శాంతి సౌఖ్యాలు ఉంటాయి చాలా వరకు. ప్రేమ వ్యవహారాలు మాత్రం బెడిసికొట్టే అవకాశం ఉంది ఈ నెలలో. నూతన వస్తువుల విలువైన ఆభరణాలు కొనుగోలు చేస్తారు. వైద్య విద్యలో ఉన్నవారికి మాత్రం స్వల్పమైన ఇబ్బందులు ఉంటాయి. వారు అనుకున్న కోర్సులు లభించే అవకాశం తక్కువగా ఉంటాయి. చేరాలనుకున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క గోవిందనామాలు కానీ నారాయణ వజ్రకవచ స్తోత్రంగా పారాయణ చేసుకోవడం వల్ల కొంత ఇబ్బందులు తగ్గుతాయి. ఉష్ణ సంబంధ అనారోగ్యాలతో కొంత ఇబ్బంది పడే అవకాశాలు కూడా ఉంటాయి. ఇకపోతే ఈ నెలలో అనుకూలమైన దినాలు 2, 7, 12, 19, 21, 27, 30. ప్రతికూల దినాలు 5, 10, 14, 17, 23, 25 తేదీలు. ప్రతిరోజు లక్ష్మీ అష్టోత్తరం పఠించండి. పక్షులకు నీళ్లు పెట్టడం వల్ల మీకు ఎవరిదైనా సహాయం లభిస్తుంది. వస్త్రదానం చేయండి. లక్ష్మీ స్తోత్ర పారాయణ చేసుకోండి. ఆదిత్య ఉదయ పారాయణ చేయడం వల్ల నిరుద్యోగులు ఉద్యోగ ప్రాప్తి లభిస్తుంది. ముఖ్యంగా మీరు లాభస్థానమైన బాధక స్థానం సింహరాశిలో కేతు సంచారము, కుజుడు కూడా 10 తర్వాత 10 జూన్ తర్వాత వస్తాడు కాబట్టి కుజకేతుల సంయోగం ఉంటుంది కాబట్టి ఇబ్బందులు ఉండే అవకాశం. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండండి. ఎక్కువగా మీరు అననుకూల సమయాల్లో ప్రయాణాలు చేయకండి. రాత్రిపూట కానీ తెల్లవారుజామున కానీ, లేదా డ్రైవింగ్ చేసేటప్పుడు కొంచెం మీ ఏకాగ్రతను ఉంచండి డ్రైవింగ్ పైన, లేకపోతే ఇబ్బందులు వచ్చే ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. దీన్ని కుజకేతుల సంయోగాన్ని పిశాచ యోగం అంటారు. కాబట్టి ప్రతిరోజు కొబ్బరి నూనెతో విఘ్నేశ్వరుడికి దీపారాధన చేయండి. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళే ముందు తప్పకుండా పూజ గదిలోకి వెళ్ళి విఘ్నేశ్వరుడిని తలుచుకొని ఒక 27 సార్లు అయినా ఓం గం ఐం గణపతే నమః అనే మంత్రాన్ని జపం చేసుకొని బయలుదేరండి. ఏ పని చేయాలనుకున్నాడో మీరు సర్వ విఘ్నహర దేవం సర్వ విఘ్న వర్జితం సర్వసిద్ధిప్రదాతారం వందే గణనాయకం అని 3 సార్లు తలుచుకొని పని ప్రారంభించండి. ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఉదయం లేవగానే కూడా ఈ మంత్రాన్ని జపం చేసుకోండి. ఓం గం ఐం గణపతే నమః మంత్రాన్ని 105 సార్లు జపం చేసుకుంటే మంచిది. కొబ్బరి నూనెతో దీపారాధన చేయడము, ఈ నెలలో వచ్చే సంకష్ట చతుర్దశి రోజు గణపతి సాయంకాల సమయంలో ప్రదోషకాలంలో ఆరాధించుకోవడము, బుధవారం రోజు గరికతో ఆరాధించుకోవడము, ఇవి ముఖ్యమైన సూచనలు తులారాశి వారికి.
కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎక్కువగా ప్రయాణాలు జరుగుతాయి కాబట్టి ప్రయాణాల్లో ఎక్కువ సాహస ప్రయత్నాలు చేయకండి. ఈ శివాలయంలో అభిషేకం చేయించుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. ప్రతిరోజు రుణవిమోచక అంగారక స్తోత్రం పఠించడం ద్వారా కూడా ఇబ్బందులు తగ్గుతాయి. సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రమైనా పారాయణం చేసుకోండి ప్రతిరోజు. పోలీసు వాళ్ళకు ట్రాఫిక్లో ఎండలో తిరిగే ఉండే పోలీస్ డ్యూటీ చేసే పోలీసులు అప్పుడప్పుడు వాటర్ సప్లై చేయగలగండి, చేయకండి. రక్తదానం చేయగలగండి, చేయవల్ల మీకు ఇబ్బందులు వస్తాయి. మీకంటే చిన్నవాళ్లను, తమ్ముళ్లను గౌరవించడం నేర్చుకోండి. వాళ్ళ సహాయం చేయండి ఎవరైనా ఉంటే. ఈ రకంగా సూచనలు చేసుకోవడం వల్ల తులారాశి వారికి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. శుభమస్తు.